సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి నివాసంలో ఎలాంటి సెర్చ్ వారెంట్లు లేకుండా పోలీసులు తనిఖీలు చేయడాన్ని నిరసిస్తూ APUWJ ఆధ్వర్యంలో కాకినాడలో జర్నలిస్టులు గురువారం ఆందోళన నిర్వహించారు.
APUWJ Kakinada జిల్లా అధ్యక్షుడు అంజిబాబు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సాంబశివరావు ఆధ్వర్యంలో జర్నలిస్టులు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ప్రభుత్వ తీరును, పోలీసుల వైఖరిని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా అంజిబాబు మీడియాతో మాట్లాడుతూ కోటమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి మీడియాపై కక్ష సాధింపు చర్యలు జరగడాన్ని తీవ్రంగా ఖండించారు. ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టులపై, పత్రికా సంస్థలపై దాడులు ఆపడం లేదని, ఇటువంటి విధానానికి స్వస్తి పలకాలని కోరారు. అనంతరం డిఆర్ఓ వెంకట్రావుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో APUWJ జిల్లా ఉపాధ్యక్షులు వీధి గోపీనాథ్, కోనా సురేష్, సీనియర్ జర్నలిస్టులు డాక్టర్ సబ్బిల్ల శివనారాయణ రెడ్డి, ఎల్ఎస్ రాజు, సాక్షి జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే ఈ యొక్క పత్రికల మీద దాడులు అయితే ఆపలేదని చెప్పవచ్చు. ఇదే ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యొక్క పత్రికల మీద కానీ ఛానళ్ళ మీద కానీ ఏదైనా వార్తలు రాసి ఉంటే చట్టపరంగా న్యాయపరంగా వెళ్ళి చర్యలు తీసుకోవాలో తప్ప భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేయకూడదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి పత్రిక విషయంలో అదే ఒరవడి కొనసాగించడం పట్ల APWJ తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే చట్టపరంగా న్యాయపరంగా ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసినా సరే వాటి మీద న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాగా ఏ విధమైన సెర్చ్ వారెంట్లు అవి లేకుండా కుటుంబ సభ్యులు అలాగే స్నేహితులు అందరూ భయభ్రాంతులకు గురయ్యే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదనేది APWJ తరపున ఖండిస్తున్నాం.